అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముఖ్యంగా group-2 అభ్యర్థులు ఈ యొక్క ఉన్నటువంటి సమయంలో ఎలాంటి మెలకువలు పాటించాలి. ఇక్కడ 4 పేపర్లు ఉన్నాయి. ఈ 4 పేపర్లు సంబంధించినటువంటి సో ఒక మ్యాక్సిమం 5 రోజులకు ఒక పేపర్ను చదవండి. 5 రోజులకు ఒక పేపర్ను చదివినట్లయితే మీరు ఉన్నటువంటి అంటే రివిజన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ కొత్త వాళ్ళు కూడా చదవాలంటే ఇంపార్టెంట్ సంబంధించిన అంశాలు ఏవైతే చదువుతారో వాళ్ళు కూడా ఈ గ్రూప్ 2లో అత్యధిక మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఉన్నటువంటి ఈ 10 రోజులలో ఏం చేస్తారు మీరు group-2 ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు, సో ఉన్నటువంటి ఆ 5 రోజులకు ఒక సబ్జెక్టు లేదా 4 రోజులకు ఒక సబ్జెక్టు చదివినట్లయితే సో అన్నీ కూడా రివిజన్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనకు 4 పేపర్లు ఉన్నాయి. సో 4 పేపర్లలో ముఖ్యంగా మనం చూసినట్లయితే దానిలో 4 పేపర్లో చూసినట్లయితే ఈ group-2 వాళ్ళు సో ఏంటంటే ఇందులో ఫస్ట్ పేపర్ ఏముంది మనకు, ఫస్ట్ పేపర్ చూసినట్లయితే సో పేపర్ 1లో జనరల్ స్టడీస్ ఉంది. ఈ జనరల్ స్టడీస్ నుంచి ఎక్కువగా ఏ ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు? సో ఐక్యరాజ్య సమితి మీద అంటే మన గ్రూప్ 3లో కూడా ఐక్యరాజ్య సమితి మీద క్వశ్చన్లు అడుగుతూ ఉన్నాడు, ఐక్యరాజ్య సమితి మీద క్వశ్చన్లు అడుగుతున్నాడు. తర్వాత రీసెంట్గా జరిగినటువంటి అంశాలను బేస్ చేసుకొని పాస్ట్ అంశాలు అంటే గత అంశాలను వాటిని చదువుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అంటే మేజర్గా జనరల్ స్టడీస్లో సో మనకి ఏవి జనరల్గా ఏమడుగుతున్నాడు, అంతర్జాతీయ సంస్థల నుంచి కూడా క్వశ్చన్ అడుగుతున్నాడు. అంటే IMF కావచ్చు, IBRD కావచ్చు, WTO కావచ్చు, తర్వాత ILO కావచ్చు, UNO మీద వీటి మీద ఒక క్వశ్చన్ అడుగుతూ ఉన్నాడు. తర్వాత ఇంకెక్కువ ఎక్కడి నుంచి ఎక్కువ క్వశ్చన్ అడుగుతున్నాడు, సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి కూడా క్వశ్చన్లు అడుగుతూ ఉన్నాడు. సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి కూడా సో రీసెంట్గా జరిగినటువంటి వాటిని సో గతంలో ఉన్న అంశాలను అనుసంధానం చేసుకుంటూ చదివేటువంటి ప్రయత్నం చేయాలి. తర్వాత అందులో తర్వాత ఇంకేమంటుందంటే సో సైన్స్లో కానీ తర్వాత ఈ జోగ్రఫీ నుంచి కానీ, జోగ్రఫీ నుంచి సో మనకు వాటిలో ఏమేమి అడుగుతుందంటే సో భారతదేశంలో ఉన్నటువంటి ఆ పర్వతశ్రేణుల మీద వరుస క్రమం అడుగుతుండు. పర్వతశ్రేణుల పైన, నదులపైన, సో నదులపైన క్వశ్చన్ అడుగుతాడు జాగ్రఫీ నుంచి అయితేనేమో. తర్వాత పర్వతశ్రేణులపైన క్వశ్చన్ అడుగుతాడు. నెక్స్ట్ మనకు హిస్టరీ పార్ట్లో, మనకి జనరల్ స్టడీస్లో హిస్టరీ పార్ట్లో అయితేనేమో సో జాతీయోద్యమం నుంచి కంపల్సరీగా బిట్ 2 బిట్ల నుంచి 3 బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది. సో అదేవిధంగా పాలిటీలు అయితేనేమో రాజ్యాంగ అధికారుల మీద అడుగుతున్నాడు. తర్వాత రిట్ల పైన, సో సుప్రీంకోర్టు యొక్క సో రిట్ల పైన, సో ఏబిఎస్ కార్పస్ అట్లాంటి అంశాలపైన అడుగుతూ ఉన్నాడు. తర్వాత తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలపైన కూడా ఈ జనరల్ స్టడీస్లో భాగంగా కొన్ని క్వశ్చన్లు అడుగుతున్నాడు అనేది. సో ఆ అంశాలు ఎక్కువ గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ పేపర్ 2లో కూడా మనకు 150 మార్కులు ఉన్నాయి. సో మొత్తం పేపర్ 4 పేపర్లు ఉన్నాయి. పేపర్ 1 150 మార్కులు, పేపర్ 2 150 మార్కులు. సో మీకు అందరికీ తెలిసిందే. సో పేపర్ 1 అంతా జనరల్ స్టడీస్. సో ఇందులో కూడా ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం ఉంటే వాటిని ఎక్కువగా ఏ అంశాలు చూసుకోవాలో చెప్తా ఉన్నాను. తర్వాత పేపర్ 2లో మనకు ఇండియన్ హిస్టరీ ఉంటుంది. ఇండియన్ హిస్టరీలో ఎక్కువగా మొఘలాయుల నుంచి, సో ఇండియన్ హిస్టరీలోని మొఘలాయుల నుంచి ఎక్కువ బిట్లు రావడానికి అవకాశం ఉంటుంది. సో సింధు నారద కాలం నుంచి ఎక్కువ అడగడానికి అవకాశం ఉంది. తర్వాత మౌర్యుల యుగం నుంచి ఎక్కువ క్వశ్చన్లు అడిగేటువంటి అవకాశం ఉంటుంది. వారి యొక్క కట్టడాల మీద, కట్టడాలు మరియు రచనలు, సో ఆ కవులు రచించినటువంటి రచనల మీద కూడా క్వశ్చన్లు అడిగేటువంటి అవకాశం ఉంటుంది. శాసనాలపైన క్వశ్చన్ అడుగుతాడు, శాసనాలపైన క్వశ్చన్ అడుగుతాడు. సో అదేవిధంగా తెలంగాణ సో హిస్టరీ పైన కూడా, తెలంగాణ హిస్టరీ పైన కూడా మనకు క్వశ్చన్లు అడుగుతాడు. సో అదేవిధంగా పాలిటీ పైన, పాలిటీలో సో రాజ్యాంగ నిబంధనలు ఎక్కువ చూసుకోండి, ఆ రాజ్యాంగ నిబంధనల పైన కూడా ఎక్కువ క్వశ్చన్లు అడిగేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత సొసైటీ, సో మరి ఈ అంటే సోషియాలజీ అంటే సోషియాలజీలో భాగంగా ఆ ఉన్నటువంటి వివిధ రకాల తెగల గురించి కానీ, వారి ఆచారాలు, వ్యవహారాలు, మరి మనకున్నటువంటి ఆగస్ట్ కామ్టే గురించి కానీ, వాటి గురించి సిద్ధాంతాలు కానీ వాటి మీద క్వశ్చన్లు అడుగుతూ ఉంటాడు. వాటిని ఎక్కువగా చూసే ప్రయత్నం చేయండి. తర్వాత పేపర్ 3 అయితే Indian economy and TS economy ఉంటుంది. అండ్ డెవలప్మెంట్ ఎకనామీ ఉంటుంది, అంటే సో గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కూడా ఉంటుంది. ఇలా 3 పార్ట్లు ఉంటాయి సో ఎకనామిక్లో. సో ఇండియన్ ఎకనామీలో ఎక్కువగా ఏమడుగుతాడు, ఇండియన్ ఎకనామీలో చూసినట్లయితే నేషనల్ ఇన్కమ్ నుంచి కంపల్సరీగా గ్రూప్ 3లో కూడా ఎక్కువ బిట్లు అడిగాడు. సో నేషనల్ ఇన్కమ్ నుంచి ఎక్కువ బిట్లు అడుగుతాడు. తర్వాత మనకున్నటువంటి పావర్టీ పైన ఎక్కువ బిట్లు అడుగుతాడు, పేదరికం పైన, పావర్టీ, పేదరికము, జాతీయ ఆదాయము, తర్వాత నీతి ఆయోగం మీద ఎక్కువ క్వశ్చన్ అడుగుతాడు, జిఎస్టీ పైన అడుగుతాడు. ఓకేనా. నెక్స్ట్ పంచవర్ష ప్రణాళికల పైన, ప్రణాళికల మీద కూడా సో వాటి యొక్క వరుస క్రమాన్ని అడుగుతాడు, వాటి యొక్క గ్రోత్ రేట్ అడుగుతాడు. సో ఆ విధంగా ఇండియన్ ఎకనామీలో మేజర్గా అడిగేటువంటి అవకాశం ఉంది. పారిశ్రామిక తీర్మానాల పైన. నెక్స్ట్ సో తెలంగాణ ఎకనామీలో వ్యవసాయ రంగం ఎలా ఉంది, వ్యవసాయ రంగ వృద్ధి రేటు, సో నెక్స్ట్ పారిశ్రామిక రంగ వృద్ధి రేటు, సేవా రంగం వృద్ధి రేటు. నెక్స్ట్ ఏంటంటే తెలంగాణ ఎకనామీ నుంచి ఏమంటే సో ఎకనామిక్ సోషల్ సర్వే గురించి అడుగుతాడు. అంటే రీసెంట్గా వచ్చినటువంటి సో 2023, 23, 24 ఉన్నటువంటి సో ఇండియా కానీ బడ్జెట్లో కానీ, ఇండియా బడ్జెట్ కానీ, సో తెలంగాణ బడ్జెట్ నుంచి కానీ, లేదా తెలంగాణ సర్వే మీద క్వశ్చన్లు అడుగుతూ ఉంటాడు. మరి మనకు పేపర్ 4 ఏంటంటే తెలంగాణ ఉద్యమము, తెలంగాణ ఆవిర్భావ చరిత్ర గురించి సో మనకు 150 సపరేట్ ఉంది. సో దీనిలో తెలంగాణ ఉద్యమంలో భాగంగా తెలంగాణ 1969 నుంచి సో 2014 వరకు అనేటువంటి ఉద్యమాలలో ఉన్నటువంటి ఆ కమిటీలు కానీ దాని అంశాలన్నింటి గురించి ఇక్కడ యొక్క సో శ్రీకృష్ణ కమిటీ కానీ, సో అనేక కమిటీలు ఉన్నాయి. ఆ కమిటీ 610 జీవోలు కానీ వాటి మీద ఎక్కువ క్వశ్చన్ అటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని ఏవైతే ఇంపార్టెంట్గా అనిపిస్తున్నాయో వాటిని ఎక్కువగా తరవుగా చదవండి. అలా చదవడం వల్ల మనము సో ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈసారి ఇంటర్వ్యూ లేదు కాబట్టి సో ఇక్కడ డైరెక్ట్ సెలక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎక్కువ మార్కులు అయితే డైరెక్ట్ సెలక్షన్ కావాలి కాబట్టి సో ఇక్కడ సో ప్లస్ మంచి మంచి బంగారం లాంటి అవకాశము. సో అందరూ కూడా వీటన్నిటిని కూడా ఒకసారి మంచికి అంటే సబ్జెక్టుకు ఒక 3 రోజులు వచ్చే అవకాశం ఉంది, 3 లేదా 4 రోజులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అట్లా సబ్జెక్ట్ను అన్ని సబ్జెక్టులు కవర్ చేస్తూ చదివేయడానికి ప్రయత్నం చేయండి. సో ఎగ్జాములో ఎలా రాయాలి, సో ఎగ్జామ్ కూడా చాలామంది ఏం చేస్తారంటే ఎగ్జామ్ వెళ్ళిన తర్వాత సో ఎగ్జామ్ వెళ్ళేసారండి, ఎగ్జామ్ వేయరు. ఎగ్జామ్ పోయేటువంటి ఎగ్జామ్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఏంటంటే సో మనం 1 అవర్ ముందు ఉండాలండి కంపల్సరీగా. ఒక గంట ముందే 1 అవర్ ముందు ఉండాలి, ఒక గంట ముందే ఉండాలి. మరి గంట ముందు ఉన్న తర్వాత ఎగ్జామ్లో సో ఆల్రెడీ అలో చేసినప్పుడు ముందే వెళ్ళిపోయి ప్రశాంత వాతావరణంలోని ఎగ్జామ్ రాయాలి. సో ఒక ఎగ్జామ్ రోజు కంటే అంటే ఎగ్జాంపుల్ రేపు ఎగ్జామ్ ఉంటే ఆ రోజు ముందు రాత్రి రోజే మనము చదవడం ఆపేయాలి. ఆ రోజు ముందు రోజు అంటే ఎగ్జాంపుల్ సో రేపు ఎగ్జామ్ ఉందనుకోండి, రేపు ఎగ్జామ్ ఉంటే ఈరోజు రాత్రి వరకు చదువుతాము, మార్నింగ్ వేసి ఎగ్జామ్ చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సో కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటారు. ఎగ్జామ్ రోజు ఎలాంటి పుస్తకాలు పట్టద్దు. సో ఎగ్జామ్ వెళ్ళిన తర్వాత కూడా పుస్తకాలు కుస్తీ పట్టకూడదు. ఎగ్జామ్ దగ్గర దగ్గర కూడా సమయం దగ్గర కూడా చదవద్దండి. సో ప్రశాంతంగా వెళ్ళాలి. మరి ఎగ్జామ్లో అంటే ఎగ్జామ్ రాసేటప్పుడు ఎలాంటి మెలకువలు పాటించాలంటే ఇక్కడ కొన్ని మెలకువలు చెప్తాము. ఏ మెలకువలు సరే అంటే ఎగ్జామ్లో సో మొత్తము 150 క్వశ్చన్లు ఉంటాయి. ఈ 150 క్వశ్చన్లకు మీరు ఎలా ఆన్సర్ చేయాలో ఒక ట్రిక్ చెప్తున్నా. ఆ ట్రిక్ ఏంటంటే సో ఫస్ట్ ఈ 150 క్వశ్చన్లో మీకు ఫస్ట్ ఏ క్వశ్చన్ అయితే ఆన్సర్ వస్తుందో ఆ క్వశ్చన్ ఆన్సర్ చేయండి. అంటే సుమారుగా మీకు ఒక 80 క్వశ్చన్లకు ఆన్సర్ తెలిసింది అనుకోండి, 80 క్వశ్చన్లకు ఆన్సర్ తెలిసే అవకాశం ఉంది. అంటే ఫస్ట్ క్వశ్చన్ చదువుతారు, ఒకటే క్వశ్చన్ చదివారండి, ఈ క్వశ్చన్ ఆన్సర్ తెలియట్లేదు, దీన్ని మీకు ఆన్సర్ పెట్టకండి. సో మామూలుగా అక్కడ మీరు ఎలాంటి దాన్ని ఏం అవసరం లేదు, చిన్న పెన్సిల్తో చెక్ పెట్టడం అవసరం లేదు, లేదా మామూలుగా అంటే మనకు తెలిసిపోతుంది. సో సెకండ్ క్వశ్చన్ ఆన్సర్ అంటే పర్ఫెక్ట్ ఆన్సర్ చేసిన ఆన్సర్లు చేసుకుంటూ పోండి. సో నేను చెప్పే విషయం ఏంటంటే సో ఒకటో క్వశ్చన్ చదివారు, ఈ క్వశ్చన్ ఆన్సర్ రాలేదు, చేయొద్దు. రెండో క్వశ్చన్ చదివారు, అంటే కంప్లీట్ ఆన్సర్ తెలిసింది, అంటే ఇది పర్ఫెక్ట్ తెలిసింది, సో అందులో బబ్లింగ్ చేసేస్తారు, అయిపోయింది. నెక్స్ట్ మూడవ క్వశ్చన్ చదివారు, మూడో క్వశ్చన్ ఆన్సర్ తెలిసింది, పర్ఫెక్ట్గా తెలిసింది, సో ఆన్సర్ ఇక్కడ సో బబ్లింగ్ చేసేస్తారు. అంటే ఒకటైతే ఒకటి, రెండైతే రెండు బబ్లింగ్ చేసేస్తారు. అంటే సో నేను చెప్పే అంశం ఏంటంటే మొదటగా ఏవైతే వస్తాయో అంటే కంప్లీట్గా నీకు అంటే సబ్జెక్ట్ అంటే ఆ సబ్జెక్ట్లో ఉన్నటువంటి అంశాలు బాగా తెలిసినటువంటి క్వశ్చన్లు ఉంటాయి చూడండి, అది పర్ఫెక్ట్ ఆన్సర్ అయిందనుకోండి, అది ఫస్ట్ రౌండ్లో చేయండి. అంటే ఒకటో రౌండ్లో తెలిసిన ఆన్సర్లు మాత్రమే పెట్టండి, తెలిసిన ఆన్సర్లు మాత్రమే పెట్టండి. అంటే పూర్తిగా అంటే కాన్ఫిడెంట్గా ఉన్నటువంటి ఆన్సర్లు మాత్రమే ఒకటో రౌండ్లో పెడతాం. ఈ రెండో రౌండ్లో ఏంటి సార్ అంటే మనకు ఈ ఒకటో రౌండ్ అయిపోయిన తర్వాత కొన్ని అంశాలు మళ్ళీ మనం రెండోసారి క్వశ్చన్ చదువుతున్నప్పుడు మనకి కొన్ని విషయాలు గుర్తొస్తూ ఉంటాయి. అట్లా రెండో రౌండ్లో కూడా మనకు ఇక్కడ సో ఎక్కువ కరెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కానీ సో ఫస్ట్ ఏం చేయాలి, ఫస్ట్ రౌండ్ అంతా కూడా సో తెలిసిన ఆన్సర్లు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో అక్కడ జాగ్రత్తగా ఉండాలి, తెలిసిన ఆన్సర్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా, సో అక్కడ అంటే ఒకదాని వరకు పెట్టకుండా జాగ్రత్తగా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఏవైతే ఇక్కడ మీరు క్వశ్చన్ పేపర్లో చిన్న పెన్సిల్తో టిక్ మార్క్ పెట్టుకోవచ్చు, క్వశ్చన్ పేపర్లో మాత్రమే చిన్న టిక్ మార్క్ ఏదైతే చేయలేదో వాటికి టిక్ మార్క్ చేసుకోవచ్చు. అవి నెక్స్ట్ రెండో రౌండ్లో చేయాలి. తర్వాత ఫస్ట్ రౌండ్లో కంప్లీట్ తెలిసి చేస్తారు. రెండో రౌండ్లో ఏంటంటే ఇక్కడ ఎలిమినేషన్ చేయాలి. ఎలిమినేషన్ అంటే అలా కానిది ఇది దాని ఆన్సర్కు సంబంధం లేనిది తీసేయండి. ఫస్ట్ ఏంటంటే మొత్తం కంప్లీట్ తెలిసి పెట్టినాము. రెండో రౌండ్లో ఏంటంటే ఎలిమినేషన్ చేస్తాం, అంటే దానికి సంబంధించిన కాని తీసేసి సో దాని దరిదాపులు ఉన్న ఆన్సర్ను పెట్టండి. సో ఇదే మనకు ఉన్నటువంటి రెండే ట్రిక్స్. ఈ ట్రిక్స్ ఫాలో అయిన వారు తప్పకుండా ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఓకేనా. సో ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share your friends. Thank you to all.